సో సార్, జెన్యున్గా ఇప్పుడు యూత్లో ఉన్న మోస్ట్ ఆఫ్ the problem 40 ఇయర్స్కో లేకపోతే 30 ఇయర్స్కో హార్ట్ అటాక్ వల్ల చనిపోతున్నారు. సో there is a person ఒక 2 మంత్స్ ముందు మీ దగ్గర ప్రీమియం తీసుకున్నారు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. సో 2 మంత్స్ అంటే మాక్సిమం ఎంత పే చేస్తారు? 80,000 పే చేసి ఉంటారు. 2 ఇయర్స్కి తీసుకున్నారు, థర్డ్ ఇయర్లో చనిపోయారు. అప్పటికి ఆ పర్సన్కి 2 crores వస్తుందా?
ఒక్కసారి కట్టినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కట్టి ప్రీమియం నెక్స్ట్ వీక్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా కూడా 2 కోట్లు ఇస్తారు.
ఓకే.
ఒకటి. నెక్స్ట్ మీరు అంటే ఏంటంటే హార్ట్ అటాక్ ప్రాబ్లం ఏమైనా రిస్క్ అని వచ్చిందా అని చెప్పేసి. సో ఇలాంటి పరిస్థితులు ఏంటంటే కస్టమర్ ఎప్పుడు ఎనీ క్లెయిమ్, ఎర్లీ క్లెయిమ్ అనమాట, రెండు రకాలు ఉంటాయి, డెత్ క్లెయిమ్స్, ఎర్లీ క్లెయిమ్స్ ఉంటాయి. విత్ ఇన్ 3 years అంటే కస్టమర్ తీసుకున్న విత్ ఇన్ 3 yearsలో కనుక ఇన్ కేస్ ఆఫ్ రిస్క్ జరిగి చనిపోతే ఇలాంటివి అదర్ దాన్ యాక్సిడెంట్ ఎనీథింగ్ ఏంటంటే అది కొన్ని ఇన్వెస్టిగేషన్ అని చేస్తారు ఏ కంపెనీ అయినా సరే.
ఓకే.
సో అది మీకు చాలా మందికి తెలియదు, అది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఉంటుంది అనమాట. ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఉండి ఏమన్నా తీసుకున్నారా, ఇందాక చెప్పినట్టుగానే మెడికల్స్ క్లియర్ అయింది అనుకోండి, ఎగ్జాంపుల్ మెడికల్స్ చేయించాము, మెడికల్స్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, అప్పుడు డెఫినెట్గా ఇవ్వాల్సిందే. కొన్నిసార్లు ఏంటంటే మెడికల్ కాకుండానే కొంతమంది ఏజ్ని బట్టి చిన్న ఏజ్లో వాళ్ళకి అప్ టు కొన్ని companies up to 1 crore, up to 2 crores, up to 3 crores వరకు వితౌట్ మెడికల్స్ పాలసీలు ఇష్యూ చేస్తున్నారు. బేస్డ్ ఆన్ కస్టమర్ డిస్క్లోజ్ చేసిన దాన్ని బట్టి మాత్రమే. కస్టమర్ ఇప్పుడు నాకు ఏం ప్రాబ్లం లేదంటే మనం డైరెక్ట్గా మెడికల్స్ ఏమంటే మనం ఏది లేదైనా మెన్షన్ చేస్తాం ప్రపోజల్ ఫామ్లో కానీ పాలసీ కానీ అలా ఇష్యూ అయింది. సపోజ్ ఎర్లీ క్లెయిమ్ కనుక వస్తే ఫర్ ఎగ్జాంపుల్ 30 years వాళ్ళకి హార్ట్ అటాక్ పాసిబిలిటీ లేదు యాక్చువల్గా. సో అంటే జనరల్గా అంటే అదే జస్ట్ అప్పుడు కోవిడ్లో ఏమన్నా ఎఫెక్ట్ అయింది కూడా మనం డిస్క్లోజ్ చేయాలి యాక్చువల్గా.
అంటే కోవిడ్ తర్వాత. ఓకే.
సో మనం ప్రపోజల్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడే క్లియర్గా అడుగుతారు అన్నమాట యాక్చువల్గా. ఒక ఏజెంట్ కంపెనీ పర్సన్ అడుగుతారు, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంతకుముందు మీరు ఏమైనా కోవిడ్లో ఏమైనా సఫర్ అయ్యారా, ఇంకే సఫర్ అయితే హాస్పిటలైజేషన్ అయ్యారా, లేదంటే ఇంట్లోనే హోమ్ క్వారంటైన్లోనే తగ్గిందా.
ఓకే.
సో ఈ బేసిక్ క్వశ్చన్స్ మొత్తం అడుగుతారు. మీరు మన వ్యాక్సినేషన్ 2 డోసెస్ అయిపోయినాయా లేదా, సో ఇవన్నీ మీకు కంపల్సరీ క్యాప్చర్ చేయాలన్నమాట.
ఓకే.
ఇవన్నీ తీసుకోకుండా ఎవరైనా టర్మ్ పాలసీ ఇచ్చారు అంటే yes, you have to ask the client company or agent.
Okay.
So ఈ డీటెయిల్స్ మీరు ఏమైనా అడగట్లేదు, సో మీరు కంపల్సరీగా నాకు తెలిసింది ఏంటంటే ఇవన్నీ కూడా క్యాప్చర్ చేయాలంట కదా అని క్లియర్గా అడిగితేనే వాళ్ళకి safe side. As a customer కూడా కంపల్సరీగా కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామందికి టర్మ్ insurance అన్న ఆర్ ఎనీ insurance అన్న క్లారిటీ లేదు అండ్ ఐడియా లేదు, అవగాహన లేదు.
సో కాబట్టి కనీసం కొంచెం బిఫోర్ టేకింగ్, సపోజ్ మీరు పాలసీ తీసుకోవాలనుకున్నారు, టర్మ్ insurance తీసుకోవాలనుకున్నారు, మన గూగుల్లో చాలా ఉంది యాక్చువల్గా, చాలా డేటా వస్తాయి. వాళ్ళ టర్మ్ insurance అంటే ఏంటి, ఎందువల్ల తీసుకోవాలి, ఎందుకు ఇది అని చెప్పేసి ఆ డేటా కనుక మీరు అట్లీస్ట్ ఒక డేటా ఉంటే, ఒక ఐడియా ఉంటే అప్పుడు మీకు ఈజీ యాక్చువల్గా ఏది కావాలనేది. సో దాంతోపాటు రైడర్స్ కూడా తీసుకోవచ్చు టర్మ్ insurance తోటి. ఒక టర్మ్ insurance అంటే రైడర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే యాక్సిడెంట్ డెత్ పాలసీ అని, డిజబిలిటీ అని.
ఓకే.
అంటే చాలామంది ఏమవుతుందంటే సపోజ్ యాక్సిడెంట్ అయింది, చాలా రిస్క్ జరిగి చనిపోయారు అనుకుందాం యాక్సిడెంట్ ద్వారా, అప్పుడు 2 crores base policy ఇస్తారు, మళ్ళీ 2 కోట్ల యాక్సిడెంట్ పాలసీ అంటే 4 కోట్లు ఇస్తారు.
ఓ.
అదే యాక్సిడెంట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నప్పుడు చనిపోయారు, ఎగ్జాంపుల్ మన ఫ్లైట్లో కానీ ట్రైన్లో కానీ ఆర్ బస్లో కానీ టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేస్తారు అనుకుందాం, దాన్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఉన్న ఇన్ కేస్ డెత్, అప్పుడైతే 2 కోట్లు 2 2 మొత్తం 6 కోట్లు ఇస్తారు.
అసలు ఇది ఏంటి సార్, ఇది అంత ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
Term insurance is lowest, cheapest and the best plan for any individuals.
అంటే ఇది కంపెనీకి లాస్ కాదా 2 కోట్లు ఇవ్వడము?
కాదు
అసలు ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు?
అదే యాక్చువల్గా ఇది మళ్ళీ ఏంటంటే కంపెనీ ఇది వాస్ట్ మళ్ళీ సెగ్మెంట్ కంప్లీట్ డెప్త్కి వెళ్ళాలి యాక్చువల్గా. ఇది ఎలా చూస్తారంటే ఏ కంపెనీ అయినా సరే, మన కంపెనీ కాదు, అక్రాస్ the world మొత్తం ఈ ఏజ్ గ్రూప్లో ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఒక 20 to 25 age గ్రూప్లో ఈ ఇయర్ ఎంతమంది చనిపోయారు, are last 10 years ఎంతమంది చనిపోయారు, ఇండియాలో ఎంతమంది చనిపోయారు, ప్రపంచవ్యాప్తంగా అలా డేటా తీసుకుంటారు వాళ్ళు. తీసుకొని దాన్ని బట్టి ప్రీమియం అనేది ప్రీ డిజైన్ చేసుకుంటారు అన్నమాట యాక్చువల్గా. అంటే జనరల్గా 20 years వాళ్ళకి ప్రాబబిలిటీ చాలా తక్కువ చనిపోవడం అనేది, రిస్క్ కానీ ఏదైనా అంటే మేబీ న్యాచురల్ ఉండదు, అనారోగ్యమే ఉండదు, బట్ యాక్సిడెంటల్ ఉంటే ఉండొచ్చు.
ఓకే.
బట్ యాక్చువల్గా ఏజ్ పెరిగే కొద్దికి రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో అందుకనే మనం ఏంటంటే ఎర్లీగా తీసుకుంటే ఏంటంటే రిస్క్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇదంతా లెవెల్ ప్రీమియం అంటాం మనం. అంటే మీరు ఈ ఏజ్లో తీసుకుంటే అదే ప్రీమియం ఫిక్స్ అయింది. సపోజ్ మీరు 20 years అనుకుందాం, మీరు 2 crores ప్రీమియంకి మీకు 4 to 5% పడింది, అంటే టోటల్ మొత్తం కట్టేది ప్రీమియం. అదే సపోజ్ 50 years వాళ్ళు ఎంటర్ అవుతున్నారు అనుకోండి ఫస్ట్ టైం, వాళ్ళ ప్రీమియం 10 to 12% ఉంటుంది, అంటే 20 నుంచి 24 lakhs premium pay చేయాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
సో టోటల్గా మొత్తం 12 yearsలో. అందుకని ఎర్లీగా ఎంటర్ అయితే మనకు అడ్వాంటేజ్. ఇందా మీరు ఏం క్వశ్చన్ ఏంటంటే కంపెనీకి లాసా? లాస్ కానే కాదు యాక్చువల్గా. ఎలా కాదు అంటే insurance కంపెనీ అంటే చాలా మందికి తెలియదు ఏంటంటే insurance అంటే వాళ్ళు డబ్బులు ఇస్తారనుకుంటారు యాక్చువల్గా. అలా కాదు యాక్చువల్గా. insurance అనే కాన్సెప్ట్ వచ్చిందే మనకి. మీకు పల్లెటూరులో ఒకప్పుడు చిన్నప్పుడు అంటే మీరు వినే ఉంటారు, ఎవరన్నా చనిపోతే మన ఇంటి దగ్గరలో ఎవరన్నా చనిపోతే, అంటే ఇప్పుడు కాదు చాలా ఇయర్స్ బ్యాక్, వాళ్ళని దహన సంస్కారాలు చేయడానికి కూడా డబ్బులు లేవు, ఉండేవి కాదు. అప్పుడు ఏం చేశారంటే అందరూ ఆ బజార్లో ఉన్న వాళ్ళందరూ లేదంటే ఆ స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరూ ఏం చేశారంటే కొంచెం అమౌంట్ కలెక్ట్ చేసి అందరు కలిసి ఆ కార్యక్రమాలు చేసేవాళ్ళు యాక్చువల్గా. అక్కడి నుంచి వచ్చిందే insurance.
ఓకే.
సో insurance ఏంటంటే అందరి దగ్గర, ప్రజలందరి దగ్గర ఒక ప్రీమియం కలెక్ట్ చేస్తారు. సో మీ దగ్గర ఒక 60,000, నా దగ్గర ఒక 10,000 or 1 lakh water, so అందరి దగ్గర కలెక్ట్ చేసి దాన్ని పెద్ద, అదే అన్నాను యాక్చువల్లీ చెప్పినట్టు పెద్ద సబ్జెక్ట్ అది.
ఓకే.
సో దాన్ని యాక్చువరీస్ కానీ లేదంటే మోర్టాలిటీ ఛార్జెస్ అంటాం మనం. సో అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. సో దాని ద్వారా ప్రీమియం ఎంత అనేది డిజైన్ చేస్తారు. సో దానికి తగ్గట్టుగానే మనకు ఉంటుంది. సో ఇది లాస్ అన్నిటికీ కాదు.
సో ఎలాంటి టైంలో లాస్ అంటే insurance కంపెనీస్ నేషనల్ కెలామిటీస్, మన కరోనా వచ్చింది, ఆర్ ఇప్పుడు ఏమైనా పెద్ద తుఫాన్ వచ్చి లేదంటే సునామీ వచ్చి అప్పుడు కొన్ని కొన్ని వేల మంది చనిపోయారు అనుకోండి, అప్పుడు ఎస్ మేబీ రావచ్చు.
Okay.
బట్ మీరు ప్రపంచవ్యాప్తంగా చూసినా కూడా as on today life insurance companies ఎక్కడ లాస్ లేవు.
Okay.
Life insurance company అనేది ఎక్కడ లాస్ లేదు, ఎక్కడ క్లోజ్ కూడా కాలేదు ప్రపంచవ్యాప్తంగా. ఇండియాలో కూడా మనం 30 కంపెనీలు ఉన్నాయి. కంపెనీలు క్లోజ్ అవుతున్నాయి కానీ వేరే వాళ్ళకి అమ్మేసి బయటకు వెళ్తున్నారు, ఎగ్జిట్ అవుతున్నారు అనమాట.
Okay.
So అందుకనే కానీ అబ్జల్యూట్లీ క్లోజ్ అయింది. నేను మీరు రీసెంట్గా చూస్తే రెలిగేర్ అనే కంపెనీ అండ్ ఏగాన్ అనే కంపెనీ బంధన్ బ్యాంక్తో టై అయిపోయింది. సో బంధన్ Bank వాళ్ళు తీసుకున్నారు, బంధన్ లైఫ్ అయింది అంటే latest and maybe just 2 days back, 3 days back.
Okay. Okay.
So అలా చూసుకుంటే మనం ఎవరైనా సరే ఎగ్జిట్ అవ్వాలి అంటే వేరే కంపెనీకి అమ్మాల్సిందే. సో అమ్మి మాత్రమే ఎగ్జిట్ అవ్వాలి.
Okay.
సో కాబట్టి ఏంటంటే insurance అనేది అన్నిటికంటే safest and strongest pillar for our country or for the person, for any person. You name any company, that is always మనకి ఇండియా ఐఆర్డీ అని ఉంది మనకి రెగ్యులేటరీ. సో దాని ద్వారా కంప్లీట్గా స్ట్రాంగెస్ట్ అనమాట యాక్చువల్గా. సో ఎవరూ అవసరం భయపడాల్సిన అవసరం లేదు. ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేసినా కూడా ఐఆర్డీ అనేది మనకు ఉంది regulatory, insurance regulatory and development authority.
Okay.
వాళ్ళ నామ్స్ ప్రకారం నడవాలి ఏ కంపెనీ అయినా సరే. సో అండ్ సేఫ్ సైడ్ అనమాట అనేది.
ఇలా గవర్నమెంట్ కంపెనీస్ ఏమైనా ఉన్నాయా సార్?
మనకి ఇప్పుడు లైఫ్ insurance కార్పొరేషన్ ఒకటి గవర్నమెంట్ కంపెనీ.
ఓకే.
అది కూడా మేము ఇందాక చెప్పినట్టుగా నేను 256 కంపెనీస్ ఉండే ఇంత మళ్ళీ 1956 కంటే ముందుల 256 కంపెనీస్ ఇండియాలో ఉంటాయి. అవన్నీ ఒకే కంపెనీ కింద, ఒక అంబరెల్లా కింద ఎల్ఐసిగా ఫామ్ చేసి దాన్ని నేషనలైజ్ చేశారు అప్పుడు 1956లో.
ఓకే.
1956 నుంచి 2001 వరకు ఓన్లీ ఎల్ఐసి మాత్రమే ఉంది ఇండియాలో. 2001లో మళ్ళీ ప్రైవేటైజేషన్ చేశారు insurance.
ఓకే.
మనకి ఇండియాలో ఎక్స్పర్ట్స్ లేదు కాబట్టి ఒక foreign company and Indian company tie అయిపోయింది. ఎగ్జాంపుల్ టాటా. టాటా వాళ్ళు వచ్చి ఏఐతో టై అయిపోయారు. ఏఐ వచ్చి ఫారిన్ కంపెనీ, బిర్లా వచ్చి సన్ లైఫ్ తోటి, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్, సో హెచ్డిఎఫ్సి వచ్చేసి మన అట్లా ఎర్గో అని చెప్పేసి, అంటే సో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ తోటి టైప్ అయ్యి అట్లా అన్ని మీరు ఏ కంపెనీ చూసినా కూడా ఒక ఫారినర్ అండ్ ఒక ఇండియన్ కంపెనీ. సో అలా టైప్ అయ్యి మనకి రిలయన్స్, నిప్పాన్, సో అట్లా different different companies. So only ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎల్ఐసి ఒక్కటి మాత్రమే సింగిల్గా ఉంది. మిగతా అన్ని కంపెనీలు almost 99% companies are tied up with any foreign company.
Foreign company.
So ఎందుకంటే మన ఇండియన్ కంపెనీ ఇప్పుడు మీరు టాటా చూసారు యాక్చువల్గా, Tata is a big company. So వాళ్ళకి మోర్ దాన్ 100 కంపెనీస్ ఉన్నాయి ఇండియాలో. సో వాళ్ళకు కూడా ఏంటంటే ఒక ఎక్స్పర్టైజ్ కావాలి, ఎందుకంటే ఈ ఫీల్డ్ డిఫరెంట్ కాబట్టి వాళ్ళు ఏఐ అనే కంపెనీతో, ఏఐఏ అనే కంపెనీతో టైఅప్ అయ్యి ఇక్కడ ఇండియాలో బిజినెస్ రన్ చేస్తున్నారు. సో అలా you name it any. So ఇండియాలో ఇవన్నీ ఏ కంపెనీ వచ్చినా కూడా ఇండియా కంపల్సరీగా మన ఐఆర్డీఏ నామ్స్ ప్రకారమే రన్ చేయాలి. సో దాన్ని బట్టి ఏంటంటే చాలా స్ట్రాంగెస్ట్ ఉన్నారు.
Okay.
సపోజ్ రేపు ఏ కంపెనీ అయినా ఎగ్జిట్ అవ్వాలంటే ఫారిన్ కంపెనీ వేరే కంపెనీకి అండ్ ఇండియాలోనే ఇంకో కంపెనీకి అమ్మి మాత్రమే వాళ్ళు ఎగ్జిట్ అవ్వాలి.
Okay.
So they cannot సింపుల్గా మేము ఇన్వెస్ట్ చేసాము, 10 years invest చేసాము, నా ప్రాఫిట్ వచ్చింది, I want to take it out అంటే పాసిబిలిటీ లేదనమాట as per regulations.
కుదరదు. Okay.
So compulsory ఇక్కడ వేరే వాళ్ళకి అమ్మి మాత్రమే వాళ్ళు ఎగ్జిట్ అవ్వాలి.
ఓకే.
ఆ ప్రాసెస్లో చాలా కంపెనీలు మారి ఇప్పుడు చాలా కంపెనీ డిఫరెంట్ కంపెనీస్ అమ్మారు, చాలా కంపెనీస్కి So still absolute there is no issue, there is no problem in insurance industry. So term insurance అన్నట్లుగానే ఇందాక, సో అందుకనే ప్రతి కంపెనీ టర్మ్ insurance అనేది టార్గెట్ పెడుతుంది. ఇప్పుడు మన ఇండియాలో టర్మ్ insurance ఏంటంటే మనం చెప్పి అమ్మాలి. మీరు అదే కనుక మీరు ఫారిన్ కంట్రీ చూస్తే, ఫారిన్ కంట్రీ ఎనీ కంట్రీ చూస్తే ఫస్ట్ ప్రయారిటీ టర్మ్ insurance వాళ్ళు ఇచ్చేది.
ఓకే.
ఎవరైనా సరే టర్మ్ insurance తీసుకుంటారు అక్కడ. మన ఇండియా నుంచి ఎక్కడి నుంచి అమెరికా వెళ్ళినా కూడా ఎన్ఆర్ఐస్ మొత్తం ఫస్ట్ అక్కడ ఆ కంట్రీ ల్యాండ్ అవ్వాలి చేసే పనులు రెండు, ఒకటి టర్మ్ insurance ఒకటి, నెక్స్ట్ హెల్త్ insurance. ఈ రెండు కనుక లేవంటే వాళ్ళు ఎంత సంపాదించినా కూడా నెక్స్ట్ ఇన్ కేసు రిస్క్ జరిగింది అనుకోండి, మొత్తం అప్పుల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ట్రూ.
సో కాబట్టి అందరికీ అంత ఇంపార్టెన్స్ ఉంది యాక్చువల్గా term insurance and health insurance.